Hanamkonda Kakatiya police station పరిధిలో తాళం వేసి ఉన్న ఇంట్లో చోరీకి పాల్పడుతున్న నిందితుడిని కేయూసీ సీసీఎస్ పోలీసులు సంయుక్తంగా కలిసి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన నిందితుడి నుండి పోలీసులు సుమారు ఐదు లక్షల విలువగల నలభై గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించి సెంట్రల్ జోన్ డీసీపీ దారా కవిత వివరాలను వెల్లడించారు.
సో కేయూసీపీఎస్ లిమిట్స్లో రీసెంట్గా జరిగినటువంటి హెచ్బి బై నైట్ ఏదైతే ఉందో ఆ కేసులో ఆ, పట్టుకున్నటువంటి అక్యూజ్డ్ని ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఇది చూసినట్లయితే ఇతని పేరు సబ్బాని రంజిత్ అని చెప్పేసి, ఇతను twenty four years old, father name Anjaiah. ఆ, ఇతను ఏంటంటే మేస్త్రీగా పనిచేస్తాడు, మేసను. ఆ, ఇతని ప్లేస్ చూస్తే ఆసిఫాబాద్ జిల్లాలో రేచిని అని విలేజ్, తాండూరు మండలం. అయితే రీసెంట్గా ఇక్కడ వడ్డేపల్లి మన హనుమకొండ ఏరియాలో వచ్చి ఉంటున్నాడు. యాక్చువల్గా అక్కడ ఉన్నప్పుడు, ఇతని తాండూరు రేచిని విలేజ్లో ఉన్నప్పుడు అతను నైన్త్ క్లాస్ వరకు చదువుకున్నాడు. చదువుకొని తర్వాత ఈ చదువు మానేసి మేస్త్రి పనులు, ఈ ఆ, పనులు చేయడం ప్రారంభించాడు. ఈ క్రమంలో టూ థౌజండ్ నైన్టీన్లో దేవిప్రియ అనే ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. ఈ అమ్మాయి తమిళనాడుకి చెందినటువంటి వ్యక్తి. ఈమెని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత సబ్సిక్వెంట్గా ట్వంటీ ట్వంటీ నుంచి తాగుడికి అలవాటు పడి, అట్లాగే విలాసవంతమైన లైఫ్ స్టైల్కి అలవాటు పడి, అతను చేసే మేస్త్రి పనుల వల్ల వచ్చే డబ్బులు సరిపోక దొంగతనాలు చేయడం ప్రారంభించాడు. సో ఈ క్రమంలో మంచిర్యాలలో చేసిన ఒక దొంగతనంలో అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్ళాడు. వెళ్ళి రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు అక్కడ ఉండి రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ మన వడ్డేపల్లి ఏరియాకి వచ్చి హనుమకొండలో ఉండడం ప్రారంభించాడు. అక్కడ కూడా ఇతను ఈ మేస్త్రి పనులు ఆ, చేస్తూ జీవనం కొనసాగించాడు. ఫ్యామిలీతో పాటు రెంటెడ్ హౌస్లో ఉంటున్నాడు. అయితే మళ్ళా కూడా ఈ తాగుడికి బానిస అయిపోవడం జరిగింది. ఆ, మధ్యలో బ్రేక్ ఇచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ తాగుడికి అలవాటు పడి మళ్ళీ సేమ్ డబ్బులు సరిపోక మళ్ళీ దొంగతనాలు చేయాలని ప్లాన్ చేసుకున్నాడు. సో ఈ క్రమంలో ఏం జరిగిందంటే మనకి ఈ కేసు ఆ, చూస్తే పన్నెండో తారీఖు, డిసెంబర్ పన్నెండో తారీఖు నైట్ ఒక ఫ్యామిలీ ఎయిట్ ఓ క్లాక్కి వాళ్ళు ఆ, ఇల్లు లాక్ చేసుకొని వెళ్ళడం గమనించాడు. ఇతను బయటకు వెళ్ళి వస్తున్న క్రమంలో ఆ, ఇల్లు లాక్ చేసుకొని ఫ్యామిలీ కారులో వెళ్ళడం అనేది గమనించాడు. గమనించి వాళ్ళు అట్లా వెళ్ళిన వెంటనే ఈ ఇంటికి వెళ్ళి లాక్ బ్రేక్ చేసి ఇంట్లోకి వెళ్ళి అల్మరా ఉంటే దాన్ని కూడా బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి గోల్డ్, అట్లాగే క్యాష్, అట్లాగే మొబైల్ ఫోను, ఇంట్లో ఉన్నటువంటి మొబైల్ ఫోను, నాలుగు బంగారు గాజులు, ఫార్టీ థౌజండ్ రూపీస్ క్యాష్, అట్లాగే ఒక మొబైల్ ఫోన్ కొత్తది కూడా దొంగిలించడం జరిగింది. ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోయాడు. సో వీటి మీద మనకి కంప్లైంట్ వచ్చింది కేయూసీపీఎస్ లిమిట్స్లో. ఏంటి అని అంటే ఈ వెంకటేశ్వర కాలనీలో హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర ఉంటారనమాట ఈ ఫ్యామిలీ. సో వాళ్ళు కంప్లైంట్ చేశారు మనకి. ఏంటంటే మా దగ్గర మా ఇంట్లో twenty five tolas gold ornaments, forty thousand cash, అట్లాగే ఒక కొత్త మొబైల్ ఫోన్ కూడా పోయినాయి అని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. సిపి వరంగల్ సన్ప్రీత్ సింగ్ సార్ ఐపీఎస్ వాళ్ళ సార్ యొక్క ఆదేశాల ప్రకారం మన క్రైమ్స్ అడిషనల్ డీసీపీ బాలస్వామి గారు, అట్లాగే ఏసీపీ క్రైమ్స్ సదయ్య గారు, అట్లాగే వాళ్ళ సిసిఎస్ టీం అందరూ కూడా ఇన్స్పెక్టర్స్, అట్లాగే మన ఏసీపీ హనుమకొండ, కేయూసీ ఇన్స్పెక్టర్ రవికుమార్, వీళ్ళందరూ కూడా టీమ్స్గా ఫామ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి క్రైమ్ సీన్లో ఉన్న ఆధారాలు, అట్లాగే మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కూడా వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ అనేది చేశారు. సో ఈ ప్రాసెస్లో మనకి ఈరోజు ఎర్లీ అవర్స్లో మన కేవీసీ లిమిట్స్లో వీళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఈ అక్యూజ్డ్ని అప్రహెండ్ చేయడం జరిగింది. సో పట్టుకొని తీసుకొచ్చి అతను ఇంట్రాగేషన్ చేసినప్పుడు మనకి only four bangles forty thousand cash తీసుకున్నట్టు రివీల్ చేశారు. సో కంప్లైంట్లో మనకి ఏంటంటే ట్వంటీ ఫైవ్ తులాస్ గోల్డ్ అట్లాగే క్యాష్ ఇవన్నీ పోయినట్లు కేసు బుక్ చేశాము, ఇన్వెస్టిగేషన్ చేశాము. అక్యూజ్డ్ని పట్టుకున్న తర్వాత మనం ఇంట్రాగేషన్లో ఈ ఇచ్చే పోయినటువంటి అమౌంట్కి సంబంధించి డిఫరెన్స్ కనపడింది. సో అప్పుడు మన ఇన్స్పెక్టర్స్ ఈ టీం అంతా కూడా కంప్లైనెంట్ తోటి క్రాస్ చెక్ చేశారు. అక్యూజ్డ్ని ఎంత మనం ఇంట్రాగేట్ చేసినా అతని దగ్గర రికవరీలో కూడా మనకి only four gold bangles, cash, mobile మాత్రమే దొరికినాయి. మీరు వెరిఫై చేసుకున్నారా కరెక్ట్గా అని చెప్పేసి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఇంట్లో మేము వెతికి చూస్తామని చెప్పేసి చూసి మిగిలిన బంగారం అంతా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో దాని బేసిస్ మీద ఈ గోల్డ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి గోల్డ్, క్యాష్ ఇవన్నీ కూడా రికవర్ చేసి ఇతన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఏంటంటే ఇది గ్రేవ్ ప్రాపర్టీ అఫెన్స్గా మేము నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేసాం. ట్వంటీ ఫైవ్ తులాస్ గోల్డ్ అట్లాగే క్యాష్ ఇవన్నీ పోయినాయి అని చెప్పేసి. సో ఈ కంప్లైనెంట్ ఏంటంటే కొన్నిసార్లు ప్రజలు ఏం చేస్తున్నారంటే మన దగ్గర పోయింది పది లక్షలు పోయినాయి అని చెప్తే కనీసం ఒక లక్ష రూపాయలైనా దొరికితే ఇస్తారు అని అనుకుంటున్నారు. కానీ అది ఒక మిస్కన్సెప్షన్ అనమాట. దొంగతనంలో నిజంగా ఎంత పోగొట్టుకున్నారో బంగారం కానీ డబ్బులు కానీ లేకపోతే ఏ ఐటమ్స్ అయినా కానీ ఎగ్జాక్ట్గా ఎంత పోగొట్టుకున్నారో అంతే మనకు కంప్లైంట్ ఇవ్వడం వల్ల కేసు కరెక్ట్ లైన్స్లో బుక్ చేయడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ చేసే వాళ్ళకు కూడా కరెక్ట్గా చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు పోయిన ప్రాపర్టీ గురించి క్లారిటీ లేకుండా ఇవన్నీ కూడా ఇవ్వడం వల్ల మిస్లీడ్ అవుతారనమాట ఐఓస్ కూడా. సో కరెక్ట్ ప్రాపర్టీ లాస్ట్ ఎంత అనేది ఇవ్వాలనేది ప్రజలకి ఈ సందర్భంగా సూచిస్తున్నాము. అంతేకాకుండా ఇట్లా ఎక్కువ పోయింది అని మనకి ఇవ్వడం వల్ల వాళ్ళకి రికవరీలో ఎక్కువ రావడం అనేది జరగదు ఎప్పుడు.
పోగొట్టుకున్న ఎంత అమౌంట్, ఎంత వర్త్ ప్రాపర్టీనో మ్యాక్సిమం రికవర్డ్ ఎంత ఉందో అంతే వాళ్ళకి తిరిగి కోర్టు ద్వారా ఇప్పించడం జరుగుతుంది. అలాంటి ఆలోచనలు కానీ అలాంటి ఏదన్నా ఉంటే మిస్కన్సెప్షన్స్ అవి తీసివేసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అంతేకాకుండా ఇట్లా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అంటే misleading investigation authority by giving false or fake information అనేది ఒక గవర్నమెంట్ సర్వెంట్ని మిస్లీడ్ చేయడం కానీ, లేదా ఒక క్రైమ్కి సంబంధించి ఒక అఫెన్స్కి సంబంధించి తప్పుడు సమాచారం ఇవ్వడం కానీ, ఇవి చేయడం ద్వారా ఏంటంటే మన బిఎన్ఎస్లో టూ సెవెంటీన్ అట్లాగే ఫోర్ టూ ఫార్టీ సెక్షన్స్ కింద శిక్షార్హులు అనమాట. వీళ్ళని ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. జైలు శిక్షకి వీళ్ళు పనిషబుల్ అఫెన్సెస్ అనమాట ఇవి. సో ఈ రకంగా చేయవద్దని చెప్పేసి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాము. కరెక్ట్గా ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తోటి కంప్లైంట్ ఇవ్వడం ద్వారా మనకి కేసు గట్టిగా ఉంటుంది. కోర్టు ద్వారా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రికవర్డ్ ప్రాపర్టీ రిటర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ కేసులో తక్కువ సమయంలోనే మనకు పన్నెండో తారీఖు కేసు రిజిస్టర్ అయింది లేట్ నైట్ కంప్లైంట్ బేసిస్ మీద. సో నైన్టీన్త్ కల్లా మన టీం అంతా కూడా చాలా ఎఫిషియెంట్గా వర్క్ చేసి twenty four by seven C P గారి కంటిన్యూస్ మానిటరింగ్ అండ్ గైడెన్స్, అట్లాగే మన క్రైమ్ టీము, అట్లాగే finger prints team, technical team, వీళ్ళందరూ కూడా ఆఫీసర్స్ చూస్తే మనకి రాఘవేందర్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, అట్లాగే కేయూసీ ఇన్స్పెక్టర్ మా రవికుమార్ గారు, finger print bureau inspector Raj Kumar గారు, అట్లాగే కేయూసీ ఎస్ఐ పి శ్రీకాంత్, అట్లాగే ఫింగర్ ప్రింట్ బ్యూరో నుంచి ఎస్ఐ జి కిరణ్, అట్లాగే IT core team నుంచి కూడా ఏఏఓ ఉన్నారు ఎండి సల్మాన్ పాషా, సిసిఎస్ నుంచి head constables K Maheshwar, V Jampaiah, అట్లాగే constables Madhukar, B Chandrasekhar, K Vamsi, G Vishweshwar, అట్లాగే IT core team నుంచి పీసీస్ నగేష్, ప్రవీణ్, వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఫామ్ అయ్యి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్లో వీళ్ళు వర్కౌట్ చేసి అందరూ కూడా కోఆర్డినేటెడ్ అండ్ కన్సర్టెడ్ ఎఫర్ట్స్ ద్వారా ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది తక్కువ సమయంలో, అతి తక్కువ సమయంలో. సో వీళ్ళందరినీ కూడా సిపి గారు హోల్ హార్టెడ్గా అప్రిషియేట్ చేశారు. My appreciations to the entire team. Thank you.
ఏం క్లూస్ దొరికినాయి మేడం? ఇప్పుడు దొంగతనం చేసినట్టు మీకు దొరికిన ఏం క్లూ దొరికింది? ఏ క్లూ ప్రకారం ఇన్వెస్టిగేషన్?
టెక్నికల్ టెక్నికల్ క్లూస్ అవి మీకు మళ్ళా స్పెషల్గా చెప్తాము. టెక్నికల్ ఎవిడెన్స్
మళ్ళీ తర్వాత మీరు రాయలేదు మేడం. ఇప్పుడు చెప్తుంటే దాన్ని మెన్షన్ చేస్తారు, తర్వాత రాయడానికి వీలు ఉండదు.
చెప్తే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు అలర్ట్ అవుతారు నెక్స్ట్.
మీరు మీరు రాసింది చూసి మళ్ళీ ఈసారి మనకు దొరకరు.
ఇంకొకటి మేడం, ఇంకోటి మేడం, తప్పుడు కంప్లైంట్ ఇస్తే మీరు ఇప్పుడు సెక్షన్ ప్రకారం చేయొచ్చు అనుకుంటున్నాం, ఓకే. ఇప్పుడు ఎక్కువ మొత్తం పోయినని కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి మీరు ఇంత సీరియస్ తీసుకొని ఎఫర్ట్స్ పెట్టి కేసు డీల్ చేయగలిగింది. తక్కువ పోయిందంటే ఇంత సీరియస్గా మీరు ఎఫర్ట్స్ పెట్టేవారా?
లేదు లేదు, ఇప్పుడు తర్వాత కూడా రెండు కేసులు బుక్ అయినాయి, హెచ్బి బై డే కేసులు. సో అవి రెండు కూడా అంతే సీరియస్నెస్తో చేసి ఇప్పుడు వాటిలో కూడా క్లూస్ ఐడెంటిఫై చేస్తున్నాం. ఏ కేసు అయినా సేమ్ సీరియస్నెస్తో జరుగుతుంది.
ఒక చిన్న డౌట్ మేడం, చలికాలం కదా, చలికాలంలో దొంగతనాలు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయా?
ఏ కాలంలో, ఎండాకాలంలో కూడా జరుగుతాయి చాలా దొంగతనాలు.
ఆహా, చలికాలంలో ఇంట్లో ఉంటారు, అసలు తక్కువ అయితే దొంగతనం జరగటానికి పాసిబిలిటీ ఉండదు. అదే సమ్మర్లో అయితే బయట ఏరియా.
అంటే అలర్ట్గా ఉండి, ఆ, అంటే జనరల్గా మేము చూస్తే ప్యాటర్న్ ఏంటంటే, ఆ, ఇళ్ల దగ్గర ఉండకుండా ప్రజలు సెలవులకి, లేకపోతే పండగలకి, లేకపోతే ఎలక్షన్స్ ఏదో ఒక సందర్భంగా ఇంట్లో ఉండరు, ఉండని సమయం చూసుకొని దొంగతనాలు చేస్తున్నట్టుగా మా యొక్క ఇదనమాట. ఆ, ఈ, ఈ కొన్ని కేసెస్లో చూసాము. కొంతమంది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ షో మూవీకి వెళ్తారు. వెళ్ళి వాళ్ళు మేము ఇక్కడ మూవీ చూస్తున్నాం సెకండ్ షో అని ఫోటో తీసుకొని దాన్ని వాట్సాప్ స్టేటస్ పెడతారు. ఆ స్టేటస్ చూసి మేము కొన్ని కంప్లైంట్స్లో చూస్తే ఒక వంద మంది పైనే చూసారు ఆ స్టేటస్. దానిలో ఎవరో ఒకళ్ళు వచ్చి కూడా ఇల్లు లాక్ బ్రేక్ చేసి తీసుకెళ్ళొచ్చు. సో ఇట్లాంటివి చేయొద్దని చెప్పి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంటే మనమే దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు అయిపోతుంది. సో మనం, మనం లేము ఇంట్లో అనేది క్లియర్గా పెడుతున్నాం అనమాట. సో ఇలాంటివి కూడా చేయకూడదు. వాట్సాపే కాదు, Facebook are Instagram wherever ఎందులో అయినా సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం ఏంటంటే ప్రమాదాన్ని ఆహ్వానించినట్టే.
మేడం, ఇది హన్మకొండ పోలీస్ స్టేషన్ నుంచి గంజాయి స్మగ్లర్ తప్పించుకొని దాదాపు పది రోజులు అవుతుంది. ఇప్పటివరకు వారి ఆచూకీ అయితే కనుగొనలేదు. దానికి సంబంధించి ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా? ఎక్కడి వరకు వచ్చిందని?
జరుగుతుందండి, ప్యారలల్గా జరుగుతుంది. అందులో ఇద్దరిని ఆల్రెడీ రిమాండ్ చేయడం జరిగింది. ఇంకొకళ్ళు పెండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా ట్రేస్ అవుట్ చేస్తాం. Team is on the job.
కొత్త ఇన్స్టిట్యూషన్ మేడం మీరు. మేడం, మీరు చేసిన దాంట్లో సెంట్రల్ జోన్ అనేది చాలా ముఖ్యమైన జోన్. అంటే దీని సిటీ ప్లస్ రూరల్ ఉంటుంది. దీన్ని చూసిన తర్వాత ఈ మానిటరింగ్ ఇప్పటివరకు జరిగిన దానికి దీ- మీకు తేడా ఏముంది, ఏం చేయబోతున్నారు?
ఇప్పటివరకు జరిగింది అని అంటే
ఇప్పటివరకు మీరు చూసిన దాన్ని బట్టి, ఇంతకుముందు మీకన్నా ప్రీవియస్గా చేసిన ఆఫీసర్లు బట్టి, అంటే ఇప్పుడు ఈస్ట్ జోన్ కానీ ఐపీఎస్ ఉన్నారు డైరెక్ట్ ఈస్ట్ జోన్కి వస్తే మళ్ళీ ర్యాంకర్లు మీరు ర్యాంకర్ వస్తున్నారు. వీటిని చూసిన తర్వాత దీన్ని ఏం చేస్తే ఇంకా బెటర్గా మనం సర్వీస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నారు? మీ పోలీస్ ఆఫీసర్ పనితీరు కానీ సంతృప్తికరంగా ఉన్నారా, ఏ విధంగా ఉంది?
నా వరకు నేనైతే సెంట్రల్ జోన్ డీసీపీగా చేయడం అనేది ఒక అవకాశంగా భావిస్తున్నాను. దీనిలో బెస్ట్ పాసిబుల్ ఎఫర్ట్స్ అన్నీ పెట్టి క్రైమ్ కంట్రోల్ చేయడం కానీ, డిటెక్ట్ చేయడం కానీ, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తాను. ఇంతకుముందు చేసిన వాళ్ళందరూ కూడా బాగా చేయబట్టే ఇంత పీస్ఫుల్గా అందరూ ఉన్నాము. సో నా వరకు నేను నా బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఏ జోన్లో ఎవరున్నా కానీ వాళ్ళ బెస్ట్ ఎఫర్టే పెడతారు, ఈస్ట్ జోన్ కానీ వెస్ట్ జోన్ కానీ ఎవరైనా కానీ. అది ఒక్కొక్క ఆఫీసర్ ఒక్కో రకంగా చేస్తారు. నేను నా పద్ధతిలో నేను చేస్తాను.
ఎస్హెచ్ఓలు సరిగా ప్రాపర్గా రెస్పాండ్ కావట్లేదని ఈ మధ్యకాలంలో ఎలిగేషన్స్ వస్తున్నాయి. సివిల్ డిస్ప్యూట్స్ కానీ ఇతర కానీ ఎస్హెచ్ఓలు ప్రాపర్గా రెస్పాండ్ కావట్లేదు అంటే ఇక నేను చెప్పకూడదు, ఇండైరెక్ట్గా కొంత ఇంతకుముందు కంటే ఇప్పటికీ కరప్షన్ పెరుగుతుంది అనేది ఆరోపణ.
సో అలాంటి ఏ ఆరోపణలు వచ్చినా కానీ తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కరప్షన్కి ఎలాంటి తావు లేదు. సో నా దృష్టికి ఏది వచ్చినా కానీ సివియర్ యాక్షన్ అనేది డెఫినెట్గా ఉంటుంది.